Mangalagiri VJ junior degree కళాశాలలో Suman TV Rotary Club of Mangalagiri ఆధ్వర్యాన సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ముఖ్య అతిథిగా పీడీజీ అన్నె రత్నప్రభాకర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విజే విద్యా సంస్థల డైరెక్టర్ ప్రగడ రాజశేఖర్, రోటరీ అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి Ande Murali, club trainer Isunuru Anil Chakravarthy, Indiranagar UPHC medical officer doctor P Anusha, junior degree కాలేజ్ల principals Avvaru Satyanarayana, Nadella Srinivasarao, vice principal Ganji Lakshmi, Anne Sivakumari తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. అనంతరం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
సంక్రాంతి అంటే భారతదేశంలో ఒక వెలుగునిచ్చేటువంటి పండగ. మనదంతా గ్రామీణ ప్రాంతం. అందులో భాగంగా చాలామందిని రైతు పంటల్ని ఇంటికి తెచ్చుకునే సందర్భం ఇది. అందులో భాగంగానే మనమంతా వ్యవసాయక దేశంలో రైతుల యొక్క మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు మనం అందరం. సో ఇవాళ చక్కగా లుంగీలతో అలానే ఓణీలతో ఉన్నటువంటిది మంచి సంక్రాంతి ఇక్కడే మాకు చూపిస్తున్నారు. చాలా సంతోషం. సుమన్ టీవీ వారికి ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే ఇప్పుడంతా కూడా గ్రామీణ వాతావరణం అనేది అంతరించిపోతున్న సందర్భంలో ఒక్కసారి మళ్ళీ మీరు ఇక్కడ కళ్ళకు కట్టినట్టు చూపించడం అనేది చాలా సంతోషదగ్గ విషయం. సో విజే కాలేజీ ఇటువంటి కార్యక్రమాలకి, సాంస్కృతిక అంశాలకి, క్రమశిక్షణకి మారుపేరు. సో అందులో భాగంగానే చాలా సంవత్సరాల నుంచి నేను మిమ్మల్ని అందరినీ గమనిస్తున్నాను. ఏ చిన్న పండగ అయినా సరే పైన పెద్ద కోలాహలం. సో అది విజే కాలేజీ యొక్క ప్రత్యేకత. చాలా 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 సంతోషం. ఇటువంటి సంతోషమైన కార్యక్రమాల్లో నన్ను ఇక్కడికి మీరు పిలవడం అనేది చాలా, నన్ను ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా సంతోషం విషయం. అలానే ప్రతిసారి కూడా ఈ రాజశేఖర్ గారు ఒక డిసిప్లైన్ వ్యక్తి. ఆయన మాట్లాడడం దగ్గర నుంచి ఈ సంస్థ నడిపే దాంట్లో ఎన్నో మెళకువలు, అలానే ఎన్నో కార్యక్రమాలు చేయడం అనేది సంతోషం. సో ఇటువంటి కార్యక్రమానికి నేను పాల్గొనడం అనేది నా అదృష్టంగా భావిస్తూ మంచి మంచి కార్యక్రమాలు మరిన్ని జరగాలని, పిల్లలందరూ చక్కగా బాధ్యతతో చదువుకోవాలి. ఇందాక అక్కడ
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. కట్టు పరిగె కట్టి, సుక్కల వరసలు పెట్టి, సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి, ఎడ్లతో పరుగులు పెట్టి.